Hi friends, welcome to my channel. ఈరోజైతే ఇంట్లో ఏం లేదండి బాబు తినడానికి. అందుకనే నేను ఇంట్లో ఉన్న మూడే మూడు ఉర్లగడ్డలతో ఆలు చిప్స్ అయితే చేశాను. ఫస్ట్ ఏంటి ఉర్లగడ్డలు అనింది, తర్వాత ఆలు చిప్స్ అంటుంది అంటున్నారా? మా ఊర్లో అయితే ఉర్లగడ్డలు అంటారండి ఆలూని, అందుకని నేను అలా చెప్పాను మా స్టైల్లో. నాకైతే ఇంట్లో ఏమీ తినడానికి లేదు అని చెప్పి ఆలూతో చిప్స్ అయితే చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. మేమున్నది ఇద్దరే కాబట్టి మాకు సరిపడా కరెక్ట్గా సరిపోయేటట్టు చేసుకున్నాను. ఉన్నది కూడా మూడే కాబట్టి ఇంకా అడ్జస్ట్ అయిపోయి ఎన్నైతే అన్ని కానీ అని చెప్పి చేశానండి. ఫస్ట్ టైం చేశాను, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇన్ని రోజులు ఈ విషయం తెలియక నేనైతే బయట ఫుడ్ తిని లేని రోగం అంతా తెచ్చిపెట్టుకున్నాను. ఇప్పుడైతే నేను అస్సలు అవుట్ సైడ్ ఫుడ్ అస్సలు తినకూడదు. ఇంట్లోనే ఉన్న దాంట్లో ఫుడ్ అయితే ఓన్లీ రైస్, కర్రీసు, ఫ్రూట్స్ మాత్రమే తింటున్నా. నాకు ఎప్పుడైనా బయట తినాలి అనిపించినప్పుడు అస్సలు తినకూడదు కదా, ఇంకేం చేయను. ఇంట్లో అయితే మనమైతే నీట్గా చేసుకుంటాం కదా, అన్నీ క్లీన్గా కడుక్కొనేసి పద్ధతిగా చేసుకుంటాం కాబట్టి ఒకవేళ మనము ఈ ఫుడ్ తిన్నా కానీ మనం ఇంట్లో చేసుకొని మన చేతులతో తింటే హెల్త్ అయితే ఏం పాడవదు. సో ఈరోజైతే నాకు ఆలూ చిప్స్ క్రేవింగ్స్ అయితే ఉండే, తినాలనిపించింది. అందుకని నేనైతే అప్పటికప్పుడే చిప్స్ అయితే చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా మనకు ఎంత సన్నగా అయితే వచ్చిందో. కొబ్బరి తురుములోనే నేనైతే షార్ప్ చేశాను, తురిమాను. చాలా సన్నగా వచ్చిందండి. నేనైతే ఫుల్ హ్యాపీ. ఫస్ట్ టైం చేశాను, సక్సెస్ అయ్యింది ఆలూ చిప్స్. ఇంకెప్పుడైనా కానీ ఇంట్లోనే చేసుకొని తినాలని డిసైడ్ అయిపోయాం మేమైతే. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో తప్పకుండా కామెంట్ చేయండి. నేను అన్ని రెసిపీస్ చేసి మీ అందరితో నా షేర్ చేసుకుంటాను. నాతో పాటు మీరు కూడా నేర్చుకోండి. మీరు కూడా ఇంట్లోనే చేసుకొని హెల్తీగా ఉండండి. చూస్తున్నారు కదా, ఫైనలీ మన చిప్స్ అయితే రెడీ అయిపోయాయి. నాకు తెలిసి ఒక నూరు గ్రాములు అయితే ఉంటుంది అనుకుంటున్నా. చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. నేనైతే పైన కొంచెము టేస్ట్కి కారం ఉప్పు కలిపి ఇలా చల్లి ఒక కూరగిన్నెలో వేసి ఇలా మిక్స్ చేశాను.